Hello, good morning friends. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియో తీస్తున్నాం. ఈరోజు మా ఆవిడ వంట చేయలేదు. వంట చేయకుండా నేను డ్యూటీకి లేదన్నమాట. నేను చేస్తున్నా వంట. ఇగో బియ్యం నానబెట్టిపోయింది. బొగ్గుల పొయ్యి అంటిపెట్టి బియ్యం పెట్టిన. ఇట్లా సన్నం శేఖ మీద అన్నం ఉడుకుతుంది. అన్నం అయ్యేంతలోపు ఉల్లిగడ్డలు కోసుకుందాం మనం. కోడిగుడ్లు తీసుకొచ్చిన అన్నట్టు వండుదాం. అదైతే తొందర అయిపోద్ది కదా, అది వండుదాం అని చెప్పి కోడిగుడ్లు తీసుకొచ్చిన. పొట్టు తీసిన ఆల్రెడీ, కడిగి కోద్దాం. బొగ్గుల పొయ్యి మీద కూడా వంట చేయొచ్చు. చూసారా, బొగ్గుల దగ్గరికి మన అన్నం ఉడుకుతుంది. మన ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి అయిపోయింది. అన్నం అయినాక దీని మీద మనం కోడిగుడ్ల కూర వండుదాం. ఆల్రెడీ మన అన్నం ఉడికింది, దించేసినాము. ఇక కోడిగుడ్లు కూడా ఇదేంది చిన్న కంచురాసు ఉండి పెట్టిన, దీని మీద వండుతున్నా. మంచిగా గోలాలి ఇవి. టైం పడుతుంది ఇంకా గోలడానికి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని గోలిద్దాం. ఉప్పు అయితే తొందరగా గోలుతుంది కదా. ఇవేనండి చిన్న వీడియో. బొగ్గుల పొయ్యి మీద తాత్పరంగా వంట చేసుకోవచ్చు అని మీకు చూపిద్దామని ఒక చిన్న వీడియో తీస్తున్నా అంతే. మీకు వంటలు రావని కాదు. అట్లనే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. మంచి గోలిన ఎర్రగా. వావ్, చూస్తారా? Super yummy yummy egg. Egg bhurji అంటారా, ఎగ్ ఫ్రై అంటారా, ఎట్లా అంటారో మీ ఇష్టం ఉన్నట్టు అనుకోండి. కానీ నాకు ఇష్టమైన కూర బొగ్గుల పొయ్యి మీద సింపుల్గా చేసేసుకున్నాం. చూడుర్రి, ఎంత మస్తు కనబడుతుంది. చూడడానికే మస్తు కనబడుతుంది, తినడానికి ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకొక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే అయిపోయినట్టు. ఇక తాత్పరంగా బొగ్గుల పొయ్యి మీద వంట చేసుకునే విధానము. ఆదివారం నాడు ఇటు ఈరోజు ఆదివారము కొంచెం ఆగమాగం అయిపోయింది అన్నట్టు మా ఆవిడకి, అందుకనే వంట చేయలేదు. వంట చేయకుండా అయితే నేను చేస్తాను అని చెప్పిన, అందుకని అచ్చుడితోటి వంట మొదలు పెట్టేసి కంప్లీట్ చేసేసిన వంట. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు అబ్బా. కొంతమంది బొగ్గుల పొయ్యి మీద ఇవన్నీ చేసుకోవచ్చునా ఇట్లా చేసినా అని అనుకుంటారు, కానీ చేయొచ్చు. చికెన్ కూడా నేను దీని మీద ఫ్రై చేసి చూపించిన, చేసుకొని తిన్నాం. సూపర్ ఫ్రై, మంచి టేస్ట్ ఉంటుంది. రొట్టెలు కూడా కాల్చుకున్నాం మేము దీని మీద. వీలుంటే ఒకసారి రొట్టెలు కాల్చుకునే విధానాన్ని కూడా మీకు చూపిస్తాము. అయిపోయింది మన కోడిగుడ్ల కూర. బొగ్గుల పొయ్యి మీద ఎంత మంచిగా మగ్గింది చూసారా. ఇదే మన వంటకం ఈరోజు సండే స్పెషల్ బొగ్గుల పొయ్యి మీద కోడిగుడ్ల కూర.